హాయ్ అండి, welcome back to my channel Akshay Mokshitha. Last time ఒక 2 మంత్స్ బ్యాక్ అయితే ఒకటి సగరం వీడియో పెట్టాను షార్ట్ వీడియోలలో. ఆ వీడియోకి అయితే దాదాపు 2 మిలియన్ వ్యూస్ అయితే వచ్చినాయి. ఇంకా అందులో కామెంట్స్ అయితే ఆ సగరం ఎలా అల్లారు, ఎంత తీసుకున్నారు, ఎంత అవుతుంది, అమ్ముతారా అని చెప్పేసి అయితే చాలా కామెంట్స్ అయితే వచ్చినాయి. ఇంకా దానికి రిప్లై ఇచ్చాను. ఎలా అల్లేదైతే ఇప్పుడు నాకు కొంచెం హెయిర్ ఉందని చెప్పేసి చిన్న సగరం అల్లిద్దామని చెప్పేసి పిలిపించాను. అల్లుతున్నారు. అది ఎట్లా అల్లుతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను.
మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఇంత హెయిర్ ఎక్కడిది అని. ఇదైతే షాప్కి వచ్చిన క్లయింట్స్. ఇది కాలేజీ అమ్మాయిలు, స్కూల్ అమ్మాయిలు, హాస్టల్లో ఉండే అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళకి లాంగ్ హెయిర్ హ్యాండిల్ చేసుకోవడం వేసుకోవడం కష్టం అని చెప్పేసి కట్ చేయించుకున్నప్పుడు నేను తీసి దాచిపెట్టిన. అంటే సగరం కోసమనే దాచిపెట్టలేదు, ఇంకా అంత పొడుగు జుట్టు కదా బాగుంది అన్న ఉద్దేశంతో దాచిపెట్టిన. ఇట్లనే ఎవరన్నా క్యాన్సర్ పేషెంట్లకు డొనేషన్ కావాలని చెప్పేసి హెయిర్ కోసం వస్తుంటారు కదా, అట్లా ఎవరన్నా వస్తే ఇవ్వచ్చు అన్న ఫీల్తో దాచిపెట్టిన. కానీ ఇది సగరం కట్టుకోవడానికి యూజ్ అయింది. ఇంకా ఆమె ఏం చేసిందంటే ఫస్ట్ కట్ చేసిన జుట్టు ఉంది కదా, ఆ జుట్టునైతే తీసి చిన్న చిన్న పాయలు చేసింది. ఫస్ట్ చిన్న చిన్న పాయలు చేసి ఇంకా దాన్ని గట్టిగా పట్టుకొని అటు ఇటువైపు చిన్న బేబీ హెయిర్ ఉంటుందని చెప్పేసి ఆ బేబీ హెయిర్ అయితే ఇదిగో నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో, అలా దూమింది. వెనక వైపు ముందు వైపు టైట్గా పట్టుకొని ఆ చిన్న చిన్న బేబీ హెయిర్ లేకుండా అయితే మొత్తం నీట్గా దుమ్ముకుంది. దూమి ఆ జుట్టు అంతా పక్కకేసింది చూడండి, వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. మంచిగా భలే చేసింది ఏమైతే వర్క్ నీట్గా. ఇంకా నేను ఇచ్చిన జుట్టు మొత్తం కూడా అంతే నీట్గా దుమ్ముకొని దాన్ని మళ్ళీ చిన్న చిన్న పాయలుగా చేసుకొని లైనింగ్ అయితే పెట్టుకొని అయితే ఇంకా సగరం అల్లడానికి వీలుగా చేసి పెట్టుకుంది.
ఇది అల్లడానికి అయితే ఈ దారం కావాలి. ఇది 3 పాయలు, ఇట్లా 3 దారాలు. ఫస్ట్ అయితే ఆల్రెడీ 2 అల్లింది, అంటే మీకు ఐడియా ఉంటుంది అని చెప్పేసి 2 అల్లినాక వీడియో తీస్తున్నా. ఇదొకటి, ఇదొకటి. ఇది ఎలా అల్లింది అనేది ఇప్పుడు చూపిస్తా. స్టార్ట్ చేయి ఇప్పుడు. ఇక గ్రిప్ కోసం ఇక్కడ టైట్గా పెట్టుకుంది. ఈ దారంకి కొస బాగాన మిషన్ దారం ఉంటాయి కదా, నల్ల దారాలు, అవి 3 దారప్రీలు తీసుకుంది. ఆ మూడింటిని దాని చుట్టూ అల్లుతుంది. కొంచెం స్లోగా చేయవా? ఒకసారి స్లోగా చేయలే, తర్వాత నీ వర్క్ నువ్వు స్పీడ్గా చేసుకో.
దాన్ని మళ్ళీ వెనక్కు ఉల్టా వేసింది. అది అల్లడం అయిపోయిన తర్వాత ఉల్టా వేసి దాని పైగా కూడా దారం అల్లుతుంది, రౌండ్గా చుట్టుతుంది. ఒక్కొక్క పాయ అల్లుకుంటూ ఇక్కడి వరకు అయితే అల్లింది. ఫస్ట్ స్టార్టింగ్ ఎట్లా హెయిర్ పెట్టిందో అంతే పెట్టుకుంటూ దీని లెంత్ వరకు అల్లాలి. ఈ రెండు ఉన్నాయి కదా, ఆ లెంత్ ఎంతవరకు ఉందో అంతవరకు ఇది కూడా అల్లిద్ది. సేమ్ అంతే, స్టార్టింగ్లో మీకు చూపించాను కదా వీడియోలో, ఒక పాయ తీసి దాని చుట్టూ దారం అల్లి మళ్ళీ దాన్ని వెనక వైపు వెళ్ళి వేసేసి మళ్ళీ దాని మీద కూడా దారం చుట్టుతుంది. దాన్ని గట్టిగా టైట్గా లాగి దారం ముడేసేసుకొని అది కట్ చేసేస్తుంది. ఇక సగం అంటే హెయిర్ ఎంత ఉందో ఆ హెయిర్ మూడు పాయలు ఈక్వల్గా వచ్చేంత వరకు, అంటే ఎంత పొడుగు వస్తే అంత పొడుగు వీలు ఉండేటట్లయితే అల్లుతుంది. ఈక్వల్ చూసుకుంటుంది లెంత్, ఇది సేమ్ ఉన్నాయా లేదా అని. సరిపోయిందా? కొంచెం తక్కువ ఉన్నట్టుంది చూడు. అవును, ఇంకొక పాయ. అది కదా. ఆ రెండు కొంచెం పెద్దగా ఉండి ఇది కొద్దిగా సన్నగా ఉన్నట్టుంది చూడు. చూడడానికి ఈజీగా ఉంది కానీ ఆ దారం అట్లా హ్యాండిల్ చేయడం అంటే అది కోసుకున్నట్లు అవుతుంది, మంట పుడుతుండొచ్చు.
మూడు సమానం కలిగింది. ఇప్పుడు జాయింట్ చేస్తావా? జాయింట్ చేసుకో నువ్వు, నేను వీడియో తీసుకుంటా కానీ. ఏం చేసినా? మూడు వేసినావా, రెండు దగ్గర కన్నావా?
రెండు దగ్గర.
ఒకసారి చూపి. ఒకదాని మీద ఒకటి అట్లా పెట్టినావు. సరే. నువ్వు లేట్ అవుతుందంటే మరి రేపైనా వచ్చి కడదు కదా, ఇట్లా సగం కట్టి వదిలేసిపోతే ఎట్లా?
నీకు పూర్తి చేసే బాధ్యత నాది.
ఆ రెండు దగ్గర దగ్గర పెట్టి దానిపైన నల్లదారంతో మొత్తం ఫోల్డ్ చేసి ఓ రౌండ్ వేసింది. మళ్ళీ ఇంకోసారి వేస్తుంది. ఆ రెండింటి మధ్యలో సెంటర్ చూసుకొని మూడో పాయ కూడా యాడ్ చేస్తుంది. అది ఒకసారి మిల్క్ ఎట్లా పెట్టినావో చూపి. ఆ మధ్యలో నుంచి తీసినావా? దాని చుట్టూ మళ్ళీ నల్ల దారం వేస్తావా?
మొత్తం కట్టడం అయిపోయింది, జాయిన్ చేయడం. దాన్ని జాయిన్ చేసిన తర్వాత దుమ్ముతుంది.
ఆఫ్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు అండి.
అయిపోయిందా? చూడు, ఖచ్చితంగా కామెంట్లలో అడుగుతారు ఇంత గ్యాప్ ఎందుకు ఇచ్చిర్రు అని, అంత గ్యాప్ ఉండొద్దు అని. నువ్వు రేపు వీలున్నప్పుడు వచ్చి వెళ్తా.
ఇప్పుడు దీకాక మరి, ఇప్పుడు దీకాక రాలేదు.
ఇప్పుడు తీయకాకంటే ఎట్లా? సగం ఇప్పుడు చేసి తర్వాత సగం. ఈమెకు అర్జెంట్ వర్క్ ఉందని చెప్పేసి కొంచెం గ్యాప్ ఉంచింది. ఇది రేపు వచ్చి అల్లిద్దంట. ఇదే చిన్న చిన్న ఈవెంట్లు ఉన్నాయి అన్నప్పుడు నా చిన్న జుట్టుకి వేసుకోవడానికి వీలు ఉంటుందని రెగ్యులర్గా అప్పుడప్పుడు యూజ్ చేయొచ్చని ఇంత చిన్న సగరం అల్లించుకున్నా. అంతకుముందు అల్లించింది చాలా పెద్దగా ఉంది. మెయిన్ ఏమన్నా ఈవెంట్లకే వేసుకోవచ్చు, ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్లకి వేసుకోరాదు. చిన్న చిన్న వాటికి వేసుకోవడానికి పనికి వస్తుందని. బాగుంది కదా.
ఇప్పుడు వేసుకున్న సగరం అయితే ఇప్పుడు అల్లిచ్చిందే. చాలా అంటే చాలా బాగుంది. నిజంగా నాకే అంత లాంగ్ హెయిర్ ఉన్నట్లు కనిపిస్తుంది, ఒరిజినల్ హెయిర్ కాబట్టి. ఇంకా అంత పొడుగుంటే చాలా బాగుండేది. నాది షార్ట్ హెయిర్ ఎందుకంటే 3 ఇయర్స్ బ్యాక్ నేను శ్రీశైలంలో శివయ్యకు నా జుట్టు ఇస్తానే అనిపించింది, ముఖ్యం కాదు ఇవ్వాలనిపించింది. ఇంకా వెళ్ళినప్పుడు గుండు చేపించుకొని వచ్చా. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. ఇంకా మీకు ఎవరికైనా ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. Okay, bye.